క్రికెట్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండి ఉండరు భయ్యా. ఇక ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే ప్రపంచం మొత్తం పనులన్నీ పక్కన పడేసి మరీ చూస్తారు. అలాంటి మ్యాచ్ కు సెలబ్రిటీలు రావడం కూడా సహజమే. అయితే మొన్న జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కు మన తెలుగు మెగాస్టార్ అయిన చిరంజీవి గారు అండ్ డైరెక్టర్ సుకుమార్ గారు కూడా వెళ్ళడం జరిగింది. అయితే అక్కడే కామెంటరీ చేస్తున్న అంబటి రాయుడు చిరు అండ్ సుకుమార్లపై చేసిన కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం రేపడంతో పాటు ఫ్యాన్స్ కి కోపం తెప్పిస్తుంది భయ్యా. ఇక వివరాల్లోకి వెళ్తే చాంపియన్ ట్రోఫీలో భాగంగా ఇరవై మూడో తేదీన దుబాయ్ లో జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కు మన తెలుగు తారలైన మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ డైరెక్టర్ సుకుమార్ గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు కూడా వెళ్ళటం జరిగింది. అయితే మ్యాచ్ జరుగుతున్న సమయంలో కెమెరామెన్ స్క్రీన్ పై చిరు అండ్ సుకుమార్ లను చూపించారు. అయితే అదే సమయంలో కామెంటరీ చేస్తున్న అంబటి రాయుడు వాళ్ళని చూసి షాక్ అయ్యి అదే ఫ్లో లో వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు భయ్యా. అయితే అంబటి రాయుడు ఏమన్నాడు అంటే, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ప్రపంచం మొత్తం చూస్తుంది కదా, అందుకే సెలబ్రిటీలు కూడా వస్తారు, ఇలా వస్తేనే కదా టీవీలో కనిపించేది, ఇదొక పబ్లిసిటీ స్టంట్ అంటూ వ్యంగ్యంగా కామెంట్ చేశాడు భయ్యా. అయితే ఇప్పుడు ఈ మాటలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్ కొడుతుంది. దీంతో మన తెలుగు ఫ్యాన్స్ అందరూ ఇప్పుడు అంబటి రాయుడిపై కోపంగా ఉన్నారు.